Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు దసరా కానుక, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు మరియు భవిష్యత్ కార్యాచరణ గురించి లోతైన చర్చకు ఇప్పుడు మనమైతే తెలుసుకుందాము. రాష్ట్ర విభజన అనంతరం రెవెన్యూ లోటుతో ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ తన అవసరాలు, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల కోసం విపరీతంగా అప్పులు చేయడంతో ప్రస్తుతం ఒక రకంగా రుణ ఉచ్చు అంటే డెబిట్ ట్రాప్లో అయితే చిక్కుకుందని చెప్పడం వాస్తవం. ఆర్థిక సంక్షోభం, ఉద్యోగుల బకాయిలు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు కూడా ఒకటో తేదీన చెల్లించలేని పరిస్థితి ఏర్పడింది. అప్పుల ద్వారా మాత్రమే నెలకు సరిపడా నిధులను సమకూర్చుకొని చెల్లించాల్సిన రోజులున్నాయి. ఆ రోజుల్లో నెల జీతం ఆ నెలలోనే ఇస్తున్నాం కదా అంటూ చేసిన వ్యాఖ్యలు, ఒకటో తేదీనే జీతాలు ఇవ్వాలని చట్టం ఉందా అని నాటి ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కూడా ప్రశ్నించిన తీరు ఉద్యోగుల హక్కులపై తీవ్రమైన చర్చకైతే దారితీసింది. నిజానికి ఉద్యోగులకు చెల్లించాల్సిన ఆర్థిక ప్రయోజనాల విషయంలో స్పష్టమైన చట్టం లేదనే విషయాన్ని అడుగడుగునా వెల్లడవుతోంది. దీనివల్లే పేరుకుపోయిన బకాయిలు చెల్లించమని కోర్టుకు వెళ్ళి వెళ్ళినా సరే ప్రభుత్వం ఆర్థిక స్థితి పరిస్థితి బాగాలేదు, మెరుగుపడ్డాక చెల్లిస్తామనే సమాధానాలు వినాల్సి వస్తోంది. ప్రభుత్వ గణాంకాలు, వాస్తవ పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన బకాయిల మొత్తం దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్లకు పైచీలకు ఉంటుందని గతంలో అంచనా వేశారు. ఈ అంచనాను కొందరు రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తున్న వ్యాఖ్యలుగా కొట్టిపారేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే రాజ్యాంగం నిర్దేశించిన మేరకు రాష్ట్ర శాసనసభలో ప్రస్తుతం ప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్ గణాంకాలు మరింత దిగ్భ్రాంతిని కలిగిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్దెనిమిది నాటికి ప్రభుత్వానికి లక్ష ముప్పై ఐదు వేల రెండు వందల నలభై రెండు వందల ఇరవై నాలుగు కోట్ల మొత్తం అక్యుములేటెడ్ లయబిలిటీ పేరుకుపోయిన అప్పులు ఉన్నాయని చూపించింది. ఇది రాజ్యాంగబద్ధమైన బాధ్యత. దీని నుంచి ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం తప్పించుకునే అవకాశమే లేదు. ఇకపోతే ఈ లక్ష ముప్పై ఐదు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల అప్పులో ఉద్యోగులకు మాత్రమే రావాల్సినవి బకాయిలు ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లుగా ప్రభుత్వం చూపించింది. కానీ ఇది స్వయాన ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై విడుదల చేసిన శ్వేతపత్రంలో వైట్ పేపర్ ప్రతిబింబించిన గణాంకాలు బడ్జెట్లో కూడా ఈ అంకెలు పొందుపరిచారు. సాధారణ సాధారణంగా ఎన్నికల అనంతరం కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ స్థానంలో పూర్తి స్థాయి బడ్జెట్నైతే ప్రవేశపెట్టాలి. కానీ ఈసారి జూన్లో ప్రమాణ స్వీకారం చేసిన ప్రభుత్వం నవంబర్ వరకు పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టలేక ఆర్డినెన్స్ ద్వారా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను కొనసాగించాల్సి వచ్చింది. దీనికి ప్రధాన కారణం రాష్ట్రానికి వచ్చే ఆదాయం.
చెల్లించాల్సిన బాకీలు, వడ్డీలు, ఈఎంఐలు వంటి వాటిపై స్పష్టమైన లెక్కలు తేలకపోవడమే. అందుకే బడ్జెట్కు బదులుగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్దెనిమిదిన శ్వేతపత్రాన్ని ప్రకటించాల్సి వచ్చింది. బకాయిల అసలు మొత్తం ప్రభుత్వం చూపించిన ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు సరైన అంకె కాదని, ఇది జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాటికే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలు దాటాయని అభిప్రాయము. దీనికి కారణం ఆర్థిక శాఖ అధికారులు కేవలం సిఎఫ్ఎంఎస్ పేమెంట్ డ్యూ మాడ్యూల్లో ఉన్న అంకెలను మాత్రమే పరిగణలోకి తీసుకుంటున్నారు. ఉద్యోగి తన క్లెయిమ్ను నమోదు చేయటం, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ దాన్ని శాంక్షన్ చేయడము, బిల్లు జనరేట్ చేయడము, ట్రెజరీ అధికారులు ఆమోదించడం వంటి కింది దశల్లో పెండింగ్లో ఉన్న వాటిని పరిగణలోకి తీసుకోలేదు. క్రింద చెల్లించాల్సిన బకాయిలను కూడా కలుపుకుంటే జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాటికే మొత్తం బకాయిల అమౌంట్ ఇరవై ఏడు వేల కోట్లకు పైచిలుకే అవుతాయని అయితే వ్యక్తిగత అంచనా. భవిష్యత్తులో రావాల్సినవి జూన్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా అనేక బకాయిలు పేర్కొని పోయి ఉన్నాయి. వీటిలో వేతన సవరణ పీఆర్సీ జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి వేతన సవరణ జరగాల్సి ఉంది. డియర్నెస్ అలవెన్స్ డిఏ బకాయిలు నాలుగు డిఏ వాయిదాలు బాకీ ఉన్నాయి. పాత డిఏ బకాయిలు రెండు వేల ఇరవై ఒకటిలో గవర్నర్ పేరు మీద ఇచ్చిన జీవోల ప్రకారంగా మూడు డిఏ వాయిదాలను మూడు సమాన విడతల్లో చెల్లిస్తామని హామీ ఇచ్చారు. దాదాపు అరవై నెలల బకాయిలను ఈ విధంగా చెల్లించాల్సి ఉంది. అయితే నాలుగేళ్లు గడిచినా ఒక్క వాయిదా కూడా ఉద్యోగుల ఖాతాల్లో జమ కాలేదు. సరెండర్ లీవ్లు వీటి పరిస్థితి ఏమిటో తెలియదు. ఇక ఇతర అలవెన్స్లు గత పీఆర్సీలో అర్ధాంతరంగా రద్దు చేసిన అనేక అలవెన్స్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ కలుపుకుంటే మొత్తం బకాయిలు ముప్పై ఐదు వేల కోట్లకు చెందుతుందని అయితే అంచనా. గత ప్రభుత్వ హయాంలో రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయితే చెల్లించలేక పదవీ విరమణ వయసును అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకైతే పెంచింది గత ప్రభుత్వం. ఇది ఆర్థిక బాధ్యతను వాయిదా వేయడం తప్ప మరొకటి కాదు. ఇప్పుడు రిటైర్ అవుతున్న వారికి కూడా పెన్షన్ బెనిఫిట్స్ ఎప్పుడొస్తాయో తెలియని పరిస్థితి. ఆర్థిక మంత్రి గారు కూడా ఉద్యోగ సంఘాల నాయకులతో కూర్చొని రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరించి బకాయిల చెల్లింపునకు ఒక కార్యాచరణ ప్రణాళికను చర్చించడానికి తీరిక లేకుండా ఉన్నారు. ప్రభుత్వ ఆదాయం, ఖర్చులు. రాష్ట్రానికి ఆదాయం వస్తేనే బకాయిలు చెల్లించగలుగుతారు. రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగ రాజ్యాంగానికి ఆదాయం ప్రధానంగా ప్రజలు చెల్లించే పన్నుల ద్వారానే వస్తుంది. ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు అనేవి ఉంటాయి. మరియు స్థానిక పన్నులు అని మూడు ఉంటాయి. ఈ ప్రత్యక్ష పన్నుల రేట్లు పెంచడానికి రాష్ట్రానికి అయితే అధికారం లేదు. పరోక్ష పన్నుల విషయానికి వస్తే రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి జీఎస్టీ అమల్లోకి వచ్చిన తర్వాత పన్ను రేట్లు పెంచడానికి లేదా పరిధిని మార్చడానికి రాష్ట్ర శాసనసభకు అధికారం లేదు. జీఎస్టీ కౌన్సిల్ ఆమోదిస్తేనే ఏదైనా మార్పు సాధ్యం. ఈ పరిస్థితుల్లో టన్నుల రేటు పెంచో లేదా పన్ను పరిధి పెంచో ఆదాయం పెంచుకునే అవకాశం ప్రభుత్వానికి లేదు. ఒకవైపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలు, మరోవైపు రోజువారీ రన్నింగ్ అకౌంట్ కింద ప్రతి నెల ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు సుమారు ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందల కోట్ల వరకు ఖర్చు అవుతున్నాయి. సామాజిక పెన్షన్లు నాలుగు వేలకు పెంచడంతో జీతాలు, పెన్షన్లు కలిపి ప్రతి నెల ఒకటో తేదీనే ప్రభుత్వానికి పదివేల కోట్ల రూపాయలు అవసరమవుతాయి. అంటే సంవత్సరానికి లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయన్నమాట. తాజా బడ్జెట్ గణాంకాలను పరిశీలిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి సొంతంగా వచ్చే ఆదాయం కేవలం తొంభై ఎనిమిది వేల కోట్లు మాత్రమే అని అంచనా వేసింది. ఇక మూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు బడ్జెట్లో లక్ష కోట్లు రాష్ట్రం సొంత ఆదాయం మీద ఆధారపడుతుంది. అలాగే మరొక లక్ష కోట్లు కేంద్రం నుంచి వచ్చే నిధులు, మరొక లక్ష కోట్లు ఈ ఆర్థిక సంవత్సరంలో అప్పు ద్వారా అయితే సమకూర్చుకుంటామని అంచనా వేసింది. ఒక లక్ష కోట్లు అప్పు వస్తే వస్తేనే ప్రతిపాదించిన కేటాయింపులు అమలు జరుగుతాయి. అయితే ఈ కేటాయింపుల్లో ఉద్యోగులకు పేరుకుపోయిన రెండు వేల పేరుకుపోయిన ఇరవై రెండు వేల కోట్ల బకాయిలను కానీ, భవిష్యత్తులో చెల్లించాల్సిన వేతన సవరణ బకాయిలను కానీ ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు అనేది గమనించాల్సిన విషయం. ఇక జీపీఎఫ్ నిధుల వినియోగ నిధులు కూడా దుర్వినియోగం. సో రాజ్యాంగంలోని ఇరవై ఆరవ అధికారిక పత్రం ప్రభుత్వానికి consolidation fund, public account, contingency fund అనే మూడు రకాల ఖాతాలు ఉంటాయి. రాష్ట్రానికి వచ్చే ఆదాయం కన్సాలిడేట్ ఫండ్లోకి వస్తుంది. అయితే పబ్లిక్ మనీ లేదా డిపాజిట్లు పబ్లిక్ అకౌంట్లో ఉండాలి తప్ప కన్సాలిడేట్ ఫండ్లో ఉండకూడదు. గవర్నర్కు గతంలో ఫిర్యాదు చేసినప్పుడు ఓపీఎస్, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఉద్యోగులకు జీపీఎఫ్లో దాచుకున్న సొమ్ము దాదాపుగా లక్ష పదకొండు వేల నుంచి పన్నెండు వేల కోట్ల పబ్లిక్ అకౌంట్ అకౌంట్లో లేకుండా కన్సాలిడేటెడ్ ఫండ్లోకి వెళ్ళినట్టు తెలిసింది. దీనివల్లే ఈరోజు రిటైర్ అయిన ఉద్యోగులకు జీపీఎఫ్ సెటిల్మెంట్ కూడా సకాలంలో అయితే చేయలేని పరిస్థితి నెలకొందని సూర్యనారాయణ గారు తెలిపారు. పరిష్కారం ఏమిటి దీనికంటే, ఈ తీవ్రమైన ఆర్థిక పరిస్థితుల్లో ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలు ఎలా వస్తాయి అనే పెద్ద ప్రశ్న అయితే ఉంది. కేవలం ఉద్యమం చేయడం ద్వారా మా ప్రభుత్వం వెంటనే చెల్లించగలుగుతుందా, లేక కేంద్ర అదనపు నిధులు మంజూరు చేస్తుందా? ఇవేవి సాధ్యం కాని పక్షంలో పేరుకుపోయిన బకాయిలు ఈ రాష్ట్రానికి చేరడానికి మన నిస్సహాయతను, మౌనం, నిర్లక్ష్యం కూడా కారణమని ఒప్పుకోవాలి. గతంలో పదకొండు వందల కోట్లు బాకీ ఉన్నప్పుడే సంఘీభావం తెలిపినట్టు ఈరోజు మూడు వేల కోట్లకు చేరి ఉండేది కాదు. ఇప్పుడు ప్రభుత్వాన్ని నిందించడం కంటే ఒక వాస్తవిక దృక్పథంతో ఆలోచించి సమస్యను పరిష్కరించడానికి మనము ఒక కొత్త ప్రత్యామ్నాయాన్ని ప్రభుత్వం ముందు ఉంచాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఈ సమస్యకు ఒక వినూత్నమైన పరిష్కారాన్ని అయితే ప్రతిపాదిస్తోంది.
ప్రతిపాదిత పరిష్కారం ఉద్యోగులకు భూ కేటాయింపు. ప్రస్తుతానికి పేరుకుపోయిన బకాయిలను ప్రభుత్వం నగదు రూపంలో చెల్లించే స్తోమత లేదు కాబట్టి నగదు ఈ యొక్క నగదుకు ప్రత్యామ్నాయంగా అంతే విలువైన ఆస్తిని ప్రభుత్వం మనకి ఇవ్వడం ద్వారా తన బాకీని తీర్చుకోవాలనేది ప్రధాన ప్రతిపాదన. దీనికోసం క్లెయిమ్ల లెక్కింపు. ముందుగా ఒక్కొక్క ఉద్యోగికి ప్రభుత్వం చెల్లించాల్సిన అన్ని బకాయిలను లెక్క వేసి వాటిని శాంక్షన్ చేయాలి. డ్రాయింగ్ ఆఫీసర్లు ఈ లెక్కన ఈ లెక్కలను సర్వీస్ రిజిస్టర్లో అధికారం అధికారికంగా నమోదు చేయాలి. ఇకపోతే రెండవది లయబిలిటీ సర్టిఫికేట్ లేదా బాండ్ జారీ. ప్రతి ఉద్యోగికి మరియు పెన్షనర్లకు రావాల్సిన బాకీ ఎంత అనేది లెక్క తేల్చి అందుకు సంబంధించిన పెండింగ్ లయబిలిటీ సర్టిఫికేట్ లేదా బాండ్ జారీ చేయాలి. ఇక మూడోది భూ కేటాయింపు. ఈ బాండ్లను నగదు రూపంలో ఎన్కాష్ చేసుకునే అవకాశం కనుచూపు మేరలో కూడా లేదన్న భావన ఉన్నందున ప్రభుత్వం తన వద్ద ఉన్న ప్రభుత్వ భూమిని ఉద్యోగులకు కేటాయించాలి. ప్రతి జిల్లా కేంద్రంలో లేదా ఊర్లలో ఉద్యోగులకు రావాల్సిన సొమ్ముకు దామాషా లెక్కగట్టి దామాషా పద్ధతిలో అంతే విలువైనటువంటి ప్రభుత్వ భూమిని ఉద్యోగుల హౌసింగ్ కాలనీలుగా అయితే ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం స్వయంగా లేఅవుట్ చేసి మార్కెట్ ధర లేదా ప్రభుత్వ ధర ప్రకారంగా ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు సమానమైన భూమిని కేటాయించే పథకాన్ని రూపొందించాయి రూపొందించాలి. ఇకపోతే వడ్డీ రాయితీ. ప్రస్తుతం ఉద్యోగులకు ఈ మేరకు గృహ నిర్వహణ అడ్వాన్స్ గృహ నిర్మాణ అడ్వాన్స్ లభించడం లేదు. బ్యాంకు గృహ రుణాలు ఇస్తాయి కాబట్టి హెచ్బిఏపై ప్రభుత్వం ఇచ్చే రెండు శాతం వడ్డీకి బ్యాంకులు వసూలు చేసే ఆరు పాయింట్ ఏడు ఐదు నుంచి ఏడు శాతం వరకు వడ్డీ ఉన్న తేడా దాదాపుగా ఈ మేరకు నాలుగు పాయింట్ ఐదు నుంచి ఐదు శాతం వరకు ప్రభుత్వం భర్తీ చేయాలి. ఈ వడ్డీ భారాన్ని ప్రభుత్వం రియంబర్స్ చేస్తే చేసే విధానాన్ని ఈ పథకంలో పొందుపరిచినట్లయితే లక్షలాది మంది ఉద్యోగులు గృహ నిర్మాణం వైపు మొగ్గు చూపుతారు. ఈ పథకం వల్ల లాభాలు ఏంటంటే గృహిణులకు గృహ స్వప్నం, మధ్యతరగతి ఉద్యోగులకు రిటైర్ అయిన నాటికి సొంత ఇల్లు అనే కల సాకారం అవుతుంది. స్థానిక అభివృద్ధి. ప్రతి ఊర్లోనూ ప్రభుత్వ భూములలో ఉద్యోగుల కాలనీలు ఏర్పాటు వల్ల స్థానికంగా అభివృద్ధి కార్యకలాపాలు పెరుగుతాయి. ఇకపోతే ఉపాధి పాద కల్పన. ఉద్యోగులు ఇల్లు కట్టుకునేందుకు ఈ మేరకు స్థానిక ముఠాలు, మేస్త్రీలు, కూలీలు అవసరమై అవసరమవుతారన్నమాట. తద్వారా స్థానికంగా స్థానికంగా ఉపాధి అవకాశాలు అయితే పెరుగుతాయి. ఆర్థిక వృద్ధి. మనీ సర్క్యులేషన్ పెరిగి మార్కెట్లో వస్తువుల కొనుగోళ్లు పెరుగుతాయి. ఈ మేరకు పరోక్ష పన్నులు జిఎస్టి రూపంలో అయితే ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుంది. ఎకనామీ మరింత విస్తరిస్తుంది. రాజకీయ ప్రయోజనం: ఈ కాలనీల అభివృద్ధిని పాలక పక్షం ఐదేళ్ల తర్వాత తాము చేసిన అభివృద్ధిగా ప్రజలకు చూపించుకోవడానికి ఒక పొలిటికల్ క్లెయిమ్‌గా కూడా ఉపయోగపడుతుంది. హైదరాబాద్లో వనస్థలిపురం, కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీల ఏర్పాటు ద్వారా నగర విస్తీర్ణ అభివృద్ధి చెందిన తీరును ఉదాహరణగా తీసుకోవచ్చు. ఈ ప్రతిపాదన ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలను రాబట్టుకోవడానికి ఉన్న ఏకైక మార్గమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అభిప్రాయపడుతోంది. ఇంతకు మించినటువంటి మెరుగైన ప్రత్యామ్నాయం ఎవరి వద్ద ఉన్నా స్వాగతించి చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను అని కేఆర్ సూర్యనారాయణ గారు తెలిపారు. అలాగే అన్ని ఉద్యోగ సంఘాలు కూడా ఈ అంశంపై తమ వైఖరిని తెలియజేయడా తెలియజేయాలి. ఈ మేరకు ఈ ప్రతిపాదనను విభేదించేవారు పేరుకుపోయిన బకాయిలను ఎప్పటిలోగా సాధిస్తారో సాధించి తెస్తారో చెప్పాలి. ఈ చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. సో మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. మరింత మెరుగైన సలహా మీరేమైనా ఇవ్వదలిస్తే స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ మేరకు మా ఆలోచనతో మీరు ఏకీభవిస్తే రండి, మనందరం కలిసి ఈ యొక్క ఈ అంశంలో ముందుకు పోయి తప్పనిసరిగా విజయం అయితే సాధించుకుందాం. ధన్యవాదాలు.